హలో అమేజింగ్ పీపుల్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇవాళ వీడియో వచ్చేసి సింపుల్ ప్రాసెస్లో బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ ఉంటుంది. ఈజీగా మీరు బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో చూస్తే నేర్చేసుకోవచ్చు. మీలో ఇంకా ఎవరైనా పార్ట్ 1 వీడియో కానీ చూడకపోతే తప్పకుండా వాచ్ చేయండి. అస్సలు tape తో పని లేకుండా ఆది బ్లౌజ్ తోటి మనం బ్లౌజ్ని ఏ విధంగా పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది వచ్చేసి పార్ట్ 1 వీడియో. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి stitching వీడియో అనమాట. కటింగ్ ప్రాసెస్ మొత్తం కూడా పార్ట్ 1 వీడియోలో అయితే నేను పోస్ట్ చేశాను. అండ్ అలానే stitching మొత్తం ఒక వీడియో అనమాట. అంటే పార్ట్ 1 ఒకటి, పార్ట్ 2 ఒకటి, 2 పార్ట్స్గా అయితే నేను దీన్ని డివైడ్ చేసి చేశాను. మీరు ఎవరైనా ఇంకా పార్ట్ 1 వీడియో కానీ చూడకపోతే తప్పకుండా వాచ్ చేయండి. చాలా యూస్ఫుల్ ఉంటుందండి మీకు వీడియో. తప్పకుండా మీరు blouse cutting అనేది సింపుల్ ప్రాసెస్లో అయితే నేర్చేసుకోవచ్చు. ఈ పార్ట్ 1 వీడియో లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు వాచ్ చేయొచ్చు. ఇప్పుడు మనం సింపుల్ ప్రాసెస్లో stitching ఏ విధంగా చేసుకోవాలో కూడా చూద్దాము. చూసారు కదా, ఇవన్నీ కూడా మనం కట్ చేసి పెట్టుకున్న పార్ట్స్ కదా. ఫస్ట్ అయితే ఈ పార్ట్స్ అన్నీ కూడా నేను పక్కన పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం blouse stitching చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. బ్యాక్ పార్ట్ని ఫస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి, తర్వాత ఫ్రంట్ పార్ట్స్ రెడీ చేసుకోవాలి, తర్వాత హ్యాండ్స్. సో టోటల్గా 1 by 1 మనం స్టిచ్ చేసుకుంటూ బ్లౌజ్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ని అయితే రెడీ చేసుకుందాము. దానికోసం ఫస్ట్ బ్యాక్ బెల్ట్ అయితే అటాచ్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్కి. చూసారు కదా, ఇక్కడ మనం తీసుకున్నటువంటి బ్యాక్ పార్ట్కి బ్యాక్ బెల్ట్ని స్టిచ్ చేయడానికి బ్యాక్ బెల్ట్ అయితే ఈ విధంగా ఓపెన్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ బ్యాక్ బెల్ట్కి మనం ఒక సైడ్ వచ్చేసి ఒక పావు ఇంచు విడ్త్కి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే వీడియోని వాళ్ళకు కూడా షేర్ చేయండి. చూసారు కదా, ఇక్కడైతే నేను బ్యాక్ బెల్ట్ అనేది రెడీ చేసేసాను. ఇప్పుడు దీన్ని మనం బ్యాక్ పార్ట్కి వచ్చేసి అటాచ్ చేసేసుకోవడమే అనమాట. బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా ఓపెన్ చేసి వేసుకున్నాను. చూడండి, మనం బ్యాక్ బెల్ట్కి రాంగ్ సైడ్ ఏదైతే ఉంటుందో దాన్ని పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని మనం బ్యాక్ పార్ట్ బ్యాక్ బెల్ట్ రెండు కలిపి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి ఒక పావు ఇంచు విడ్త్ తోటి. ఎక్స్ట్రాగా మిగిలిన పీస్ని ఈ విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ని పక్కకు పెట్టేసుకొని పై వైపున స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ స్టిచ్ అనేది మనకి బ్లౌజ్ మీద పడకూడదు, బ్యాక్ బెల్ట్ మీదనే పడేలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని రాంగ్ సైడ్కి తిప్పేసుకోవాలి. బ్యాక్ బెల్ట్ని ఈ విధంగా పెట్టేసి మనం ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఫింగర్స్ తోటి ఇట్లా రబ్ చేస్తే బెల్ట్ అనేది మనకి నిలబడి ఉంటుంది. ఈ బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయినా సరే మనం హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదా ఇప్పుడైనా హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక టెంపరీ స్టిచ్ అయితే వేస్తున్నాను. మీరు లూజ్ స్టిచ్ పెట్టుకొని ఈ టెంపరీ స్టిచ్ అయితే వేసుకోండి. మనం హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ స్టిచ్ అనేది మనం విప్పదీసేసుకోవాలన్నమాట. లేదా మీరు ఇలా అయినా సరే ఉంచుకోవచ్చు.
చూడండి, నేను ఇక్కడ నార్మల్ స్టిచ్ వేసాను, మీరైతే లూజ్ స్టిచ్ పెట్టి వేసుకోండి. జస్ట్ ఇది ఒక టెంపరీ స్టిచ్ అనమాట. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం హెమ్మింగ్ చేసేసుకొని ఈ స్టిచ్ అనేది విప్పదీస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ డాట్స్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బ్లౌజ్ని ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇక్కడ మార్కింగ్ అనేది పడిపోతుంది. చూడండి ఈ విధంగా అనమాట. అంటే మనం ఖర్చుకు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, సో అది ఆ మార్కింగ్ అనమాట ఇది. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్ పాయింట్లో ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ 2 మార్కింగ్స్ని ఈ విధంగా పట్టుకొని ఫోల్డ్ చేసేయండి. చూడండి, నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ఫోల్డ్ చేసేసి మనం బ్యాక్ డాట్ని అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. 2 మార్కింగ్స్ కూడా మనకి ఈ విధంగా రావాలి. కరెక్ట్గా మనకి షోల్డర్ యొక్క మిడిల్ పాయింట్కి స్ట్రైట్గా ఈ బ్యాక్ డాట్ అనేది మనం స్టిచ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు విడ్త్ ఉండేలాగా మనం ఈ విధంగా రఫ్ స్టిచ్ అనేది లాగండి. నెక్స్ట్ మనం ఒక 4 ఇంచెస్ పెట్టుకుంటాం కదా tape తోటి అయితే. ఇప్పుడైతే ఈ ఫింగర్ తోటి నేను ఫింగర్ అంత లెంత్ పెట్టుకున్నాను. చూడండి ఈ విధంగా అనమాట. సో మీరు కూడా ఇదే విధంగా ఫింగర్ తోటి పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవడం అనమాట. మనం ఈ బ్లౌజ్ కటింగ్లో tape అనేది అస్సలు యూజ్ చేయలేదు కదా, సో స్టిచ్చింగ్లో కూడా tape అనేది నేను అస్సలు యూజ్ చేయట్లేదు. డైరెక్ట్గా మనం ఫింగర్స్ని బేస్ చేసుకొని stitching చేసుకోవడమే అనమాట. ఆల్రెడీ ఇటువైపు మార్క్ చేసుకున్నాం కదా, సో ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసేసుకోవడమే. చూడండి ఈ విధంగా అనమాట. జస్ట్ దీన్ని స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూడండి బ్యాక్ డాట్స్ ఎంత నీట్గా వచ్చేసాయో మనకి. ఈ విధంగా మనం బ్యాక్ డాట్స్ని అయితే వేసుకోవాలన్నమాట బ్లౌజ్కి. సో బ్యాక్ పార్ట్ని మనం రెడీ చేసేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్ని కూడా మనం రెడీ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి షోల్డర్ జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్స్ అయితే తీసుకున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఫస్ట్ మనం ఈ డాట్స్ని బ్యాక్ పార్ట్ కూడా మనకి పడేలాగా ఈ విధంగా ఫింగర్ పెట్టి జస్ట్ ఒక డాట్ లాగా పెడుతున్నాను అనమాట. అంటే అక్కడ వరకు మనం స్టిచ్ చేసుకోవాలి అని మనకి గుర్తుండడం కోసం. వెనకాల పార్ట్కి మనకి మార్కింగ్స్ అనేవి పడవు కదా, సో ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి మనకి ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది తెలుస్తుంది. దాన్ని బేస్ చేసుకొని మనం డాట్స్ని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా, 3 డాట్స్ కూడా నేను ఈ విధంగా పెట్టాను. ఇప్పుడు వీటిని బేస్ చేసుకొని మనం డాట్స్ అనేవి ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు రెండవ ఫ్రంట్ పార్ట్కి కూడా. ఫస్ట్ అయితే మనం ఒక ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. దీన్ని ఈ విధంగా రెండు టక్సులు కూడా ఒక చోటుకు వచ్చేలాగా ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకొని మనం స్టిచ్ చేసేసుకోవడమే అనమాట. డాట్స్ని మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి కటింగ్ చేసుకునేటప్పుడే ఇప్పుడు మనకి ఈజీగా ఉంటుందన్నమాట స్టిచ్ చేసుకోవడానికి. మెయిన్ డాట్ ఎప్పుడైనా సరే మనకి షోల్డర్ యొక్క మిడిల్ పాయింట్కి స్ట్రైట్గా ఉండాలన్నమాట. చూడండి మనకి షోల్డర్ మిడిల్ పాయింట్కి ఎంత స్ట్రైట్గా పడిందో. ఈ విధంగా మనం పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకునేటప్పుడే పర్ఫెక్ట్గా మార్క్ చేసుకున్నాం అనుకోండి మనకి కప్ షేప్ అనేది బాగా కుదురుతుంది. సో దీనివల్ల మనకి కస్టమర్స్ కూడా పెరుగుతారనమాట. మనం కరెక్ట్గా ఎప్పుడైతే స్టిచ్ చేసి ఇస్తామో అప్పుడు మనకి కస్టమర్స్ అనేవాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఒక బ్లౌజ్ కుదిరిందంటే చాలు, ఇంకా ఎన్ని ఇయర్స్ అయినా సరే మన దగ్గరే స్టిచ్ చేయించుకుంటారు.
ఈ మెథడ్ యూజ్ చేసి మీరు మీ బ్లౌజెస్ అయినా సరే స్టిచ్ చేసుకోవచ్చు, లేదా కస్టమర్ బ్లౌజెస్ కూడా స్టిచ్ చేయొచ్చు అనమాట. మీకు ఎలాంటి మెజర్మెంట్స్ కొలతలు తెలియకపోయినా కానీ మీరు ఎవరి బ్లౌజ్ అయినా సరే స్టిచ్ చేయొచ్చు. అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా లేదా చిన్న సైజ్ బ్లౌజ్ అయినా కూడా మీరు ఈజీగా స్టిచ్ చేసి ఇవ్వచ్చు అనమాట. చూడండి, కరెక్ట్గా నేను ఏ విధంగా అయితే మార్కింగ్స్ చేసుకున్నానో ఆ మార్కింగ్స్ మీదనే స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. మనకి చాలా సింపుల్గా డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి కప్ షేప్ అనేది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా మనకి చాలా మంచి కంఫర్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇదే విధంగా మనం రెండవ ఫ్రంట్ పార్ట్కి కూడా డాట్స్ని ఫస్ట్ స్టిచ్ చేసి రెడీ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకునేటప్పుడు ఒకసారి పెట్టి చూసుకోవాలి. మనకి నెక్ రెండు కూడా ఎదురెదురుగా ఉండేలాగా పెట్టుకొని చెక్ చేసుకొని మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. లేదంటే రెండు కూడా ఒకే వైపు స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ విప్పదీసి మనం స్టిచ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా ఒకసారి పెట్టి చూసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా స్టిచ్ చేసుకుంటామన్నమాట. చూడండి మనకి డాట్ అనేది ఎంత బాగా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా మనం రెండవ డాట్ని అండ్ అలానే మూడవ డాట్ని కూడా స్టిచ్ చేసేసుకోవడమే అనమాట. చూసారు కదా, రెండవ ఫ్రంట్ పార్ట్ని కూడా నేను ఇక్కడ రెడీ చేసేసాను. టూ ఫ్రంట్ పార్ట్స్ని కూడా మనం ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, నెక్ రెండు కూడా మనకి ఈ విధంగా ఎదురెదురుగా రావాలి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఆల్రెడీ మనం కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా షేప్ బెల్ట్, ఆ షేప్ బెల్ట్ అనేది తీసుకోవాలన్నమాట. మనకి హైట్ ఎక్కువ ఉన్న వైపు ఈ విధంగా ఒక టక్స్ పెట్టుకోండి. అలానే షేప్ బెల్ట్ వచ్చేసి ఫోల్డింగ్ మీద ఉంది, సో దాన్ని కటింగ్ చేసేస్తున్నాను. మనకి సింగిల్ లేయర్ మాత్రమే వస్తుందన్నమాట, క్లాత్ తక్కువ తీసుకున్నాం కదా మనం, దానివల్ల. ఇక్కడ వచ్చేసి నేను నా దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ ఫ్యాబ్రిక్ అయితే ఒకటి తీసుకున్నాను. దాన్ని తీసుకొని ఈ షేప్ బెల్ట్కి అటాచ్ చేయబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి వేస్ట్ క్లాత్ అనేది వేసుకొని దాని మీద షేప్ బెల్ట్ అయితే పెట్టుకోవాలి. ఈ షేప్ బెల్ట్కి టక్స్ ఎటైతే ఉందో అది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకొని మనం కింద వైపున జాయిన్ చేసుకుంటూ రావాలన్నమాట వేస్ట్ క్లాత్ అను షేప్ బెల్ట్ రెండు కలిపి. ఇప్పుడు మనం ఇంకొక వేస్ట్ క్లాత్ తీసుకొని దాని మీద షేప్ బెల్ట్ని పెట్టుకోవాలి. టక్స్ పెట్టిన వైపు మన వైపు వచ్చేలాగా పెట్టుకోవాలి ఈసారి దీన్ని. చూడండి, షేప్ బెల్ట్ యొక్క రెండు చివరలు కూడా ఈ విధంగా పక్క పక్కనే రావాలన్నమాట. ఈ రెండు చివరలు కూడా పక్క పక్కనే వచ్చేలాగా పెట్టుకుంటే మనకి అటు ఇటు అవ్వకుండా కరెక్ట్గా వస్తుంది షేప్ బెల్ట్ అనేది. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని తీసుకొని ఈ వేస్ట్ క్లాత్ అనేది అడుగు వైపుకు ఉండేలాగా ఫోల్డ్ చేసేసుకోవాలి. పై వైపున ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా చాలా సింపుల్గా అయితే మనం షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. చాలామంది భయపడుతూ ఉంటారు షేప్ బెల్ట్ కరెక్ట్గా రావట్లేదు అని. సో కటింగ్ వీడియో కూడా చూడండి, ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి షేప్ బెల్ట్ అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వేస్ట్ క్లాత్ షేప్ బెల్ట్ రెండు చుట్టూతా మనం లైనింగ్ అండ్ జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, మనకి షేప్ బెల్ట్ అనేది ఫైనల్గా రెడీ అయిపోయింది. సేమ్ ఇదే విధంగా రెండవ షేప్ బెల్ట్ని కూడా మనం రెడీ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని మనం ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవడమే అనమాట. చూడండి, ఇక్కడ నేను 2 షేప్ బెల్ట్ కూడా రెడీ చేసేసాను. ఇప్పుడు వీటిని మనం ఫ్రంట్ పార్ట్స్కి అయితే అటాచ్ చేసుకుందాము.
ఫస్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఒక షేప్ బెల్ట్ అయితే తీసుకొని ఈ విధంగా వేసుకున్నాను. రైట్ సైడ్ అనేది పై వైపుకు ఉండేలాగా. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ తీసుకొని రాంగ్ సైడ్ అనేది పై వైపుకు ఉండేలాగా వేసుకున్నాను. ఏ షేప్ బెల్ట్ దేనికి మనం సెట్ చేసుకోవాలి అనేది ఒకసారి గమనించి స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను నేను. చూసారు కదా, షేప్ బెల్ట్ స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కటింగ్ చేసేయండి షేప్ బెల్ట్కి. అండ్ అలానే ఇప్పుడు మనం వేసిన స్టిచ్ మీదే ఇంకొక స్టిచ్ కూడా వేసుకొని, అంటే డబుల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకోవడానికి. సేమ్ ఇదే విధంగా రెండవ షేప్ బెల్ట్ కూడా నేను జాయిన్ చేసేస్తున్నాను రెండవ బ్లౌజ్ పీస్కి. చూడండి, 2 ఫ్రంట్ పార్ట్స్ కూడా ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా ఒకసారి కొలిచి చూసుకోవాలి కరెక్ట్గా వచ్చాయా లేదా అని. ఒకవేళ ఏమన్నా మనకి ఎక్కువ తక్కువలు వస్తే ఒక స్టిచ్ వేసేసుకున్నారనుకోండి, మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట లెంత్ అనేది. చూడండి, ఈ సైడ్స్ను ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలి బ్లౌజ్ని ఎప్పుడైనా సరే. హుక్స్ పట్టి కాజా పట్టి వైపు కూడా సేమ్ ఇదే విధంగా మనం సెట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం హుక్స్ పట్టి కాజా పట్టీని అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే ఈ పీస్కి మన లెంత్ తక్కువైందని చెప్పేసి నేను ఇంకొక పీస్ అయితే అటాచ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా 2 పీసెస్ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టిచ్ పైనే మళ్ళీ ఇంకొక స్టిచ్ కూడా వేసుకున్నాం అనుకోండి, మనకి స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం హుక్స్ పట్టీని కాజా పట్టీని ఫస్ట్ రెడీ చేసేసుకొని తర్వాత బ్లౌజ్కి అయితే అటాచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇక నేను రెండింటిని కూడా రెడీ చేసేసాను. ఇప్పుడు బ్లౌజ్కి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఫస్ట్ వచ్చేసి కాజా పట్టీ అయితే స్టిచ్ చేయబోతున్నాను నేను. కాజా పట్టీని స్టిచ్ చేయడానికి బ్లౌజ్ అంటే ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా రాంగ్ సైడ్ పై వైపు వచ్చేలాగా పెట్టుకొని కాజా పట్టీ తీసుకొని ఈ విధంగా కింద వైపున ఫోల్డ్ చేసేసుకొని ఒక పావు ఇంచు విడుతుతోటి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ కాజా పట్టీ హుక్స్ పట్టీ అనేది ఒక్కో ప్రాంతంలో ఒక్కలా స్టిచ్ చేస్తూ ఉంటారండి. సో మీరు ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తారో అదే విధంగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు, లేదా నేను చూపించిన విధంగా అయినా సరే మీరు స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా దీన్ని మనం రైట్ సైడ్కి తిప్పేసుకొని ఇట్లాగా డబుల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేసుకోవడమే అనమాట. ఇందాక మనం స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ అనేది మనకి కనిపించకుండా దాని మీదకి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఈ పట్టీని అడుగునున్న మనకి జాయింట్ చేసాం కదా, అడుగున ఆ స్టిచ్ అనేది కనిపించకూడదు అనమాట. పైవైపుకి ఇట్లాగా ఫోల్డ్ పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకుంటూ రావటమే నీట్గా. చూడండి, ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసేసుకొని దీని పక్కనే ఒక పావు ఇంచు విడతతోటి ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి. కాజా పట్టి కంప్లీట్ అయింది కదా. తర్వాత వచ్చేసి మనం హుక్స్ పట్టీని అయితే స్టిచ్ చేసుకుందాము. దానికోసం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా రైట్ సైడ్ పై వైపు ఉండేలాగా వేసుకొని ఈ హుక్స్ పట్టీని కింద వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా ఫోల్డ్ పెట్టేసుకొని పావు ఇంచు ఖర్చుతోటి మనం స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఈ హుక్స్ పట్టీ అనేది మనకి పైకి అస్సలు కనిపించదండి, కంప్లీట్గా రాంగ్ సైడ్కే ఉంటుంది. సో ఈ హుక్స్ పట్టీని ఈ విధంగా తిప్పేసుకొని పక్కకి పెట్టేసుకొని పై వైపున ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి మనం.
చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని రాంగ్ సైడ్కి తిప్పేసుకోండి. రాంగ్ సైడ్కి తిప్పేసుకొని దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకొని మొత్తం ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. మనకి పై వైపుకి అస్సలు కనిపించదు. పూర్తిగా రాంగ్ సైడ్కి మనం దీన్ని ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకోవడమే అనమాట. ఈ విధంగా మనం హుక్స్ పట్టి గాజా పట్టీని అయితే సింపుల్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు బిగినర్ అయితే ఒకటికి రెండు సార్లు వీడియోని ప్లే చేసుకొని చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఒక్క వీడియో చాలండి మీరు blouse cutting నేర్చుకోవడానికి. చాలా సింపుల్గా blouse cutting పర్ఫెక్ట్ వేలో అయితే మీరు నేర్చేసుకోవచ్చు. చూడండి, హుక్స్ పట్టి కాజా పట్టి అనేది మనకి ఇలా కరెక్ట్గా రెడీ అయిపోయినాయి, హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి వీటిని అటాచ్ చేయాలన్నమాట. అంటే షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని దాని మీద 2 ఫ్రంట్ పార్ట్స్ కూడా రాంగ్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా వేసుకొని ఇక్కడ నేను షోల్డర్ జాయింట్ అనేది చేస్తున్నాను. బిగినర్స్ అయితే కరెక్ట్గా గమనించండి ఏ విధంగా చేస్తున్నాను అనేది. ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, చూస్తేనే మీకు blouse cutting అనేది వస్తుంది. మీరు కటింగ్ చేసుకునేటప్పుడు కానీ stitching చేసుకునేటప్పుడు కానీ ఒకసారి వీడియో ప్లే చేసి చూసి మీరు చేసుకున్నారనుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. అంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా షోల్డర్ని జాయిన్ చేసుకున్న తర్వాత మనం మెడ పట్టీని అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే మనం మెడ పీస్ని రెడీ చేసుకుందాము. ఆల్రెడీ కటింగ్ వీడియోలో మనకి చిన్న చిన్న పీసెస్ అనేవి కట్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ కూడా మనం జాయిన్ చేసుకొని మెడపట్టి అనేది రెడీ చేసుకోవాలి. చూడండి ఎలా స్టిచ్ చేయాలో కూడా చెప్తాను. ఇది నేను ఇక్కడ చూసారు కదా, ఈ కొనల్ని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. మనం ఈ చివరిని ఈ విధంగా పెట్టుకొని ఒకదాని మీద ఒకటి క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి క్రాస్ పట్టి అనేది కరెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. అంటే మెడ పీస్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. దీని మీద మళ్ళీ స్టిచ్ చేసేసుకొని ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మనం మెడ పీస్ని అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఈ పీసెస్ అన్నీ కూడా ఇదే విధంగా జాయిన్ చేసుకొని ఒక పెద్ద మెడ పీస్ లాగా అయితే మనం రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను రెడీ చేసేసాను. ఇప్పుడు దీన్ని మనం బ్లౌజ్కి ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దాము. అది కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం. ఇక్కడ చూసారు కదా, బ్లౌజ్ అయితే ఫస్ట్ మనం ఈ విధంగా రైట్ సైడ్ అనేది పై వైపు ఉండేలాగా వేసుకోవాలి. ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి బ్లౌజ్ పీస్ కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది ఈ విధంగా మెజర్ చేసి చూసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట. ఒకవేళ సరిపోకపోతే మీరు ఇంకొన్ని పీసెస్ అయితే యాడ్ చేసుకొని మెడ పీస్ని పెద్దదిగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది క్లాత్ వదిలేసి ఇట్లాగా ఫోల్డ్ చేసేసాను. అడుగు వైపుకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా మనం స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇట్లా స్టిచ్ చేసేటప్పుడు మనం బ్లౌజ్ని కానీ మెడ పీస్ని కానీ లాగకూడదండి. అట్లా లాగామంటే మనకి నెక్ అనేది షేప్ అవుట్ అవుతుంది. ఈ షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ సైడ్కి పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట పావించు ఖర్చుతోటి. అస్సలు లాక్కండి బ్లౌజ్ కానీ మెడ పీస్ కానీ లాగకుండా నిదానంగా రౌండ్స్ దగ్గర అయితే నిదానంగా స్టిచ్ చేసుకోండి. బిగినర్స్కి అయితే నేను ఇంకా క్లియర్గా చూపిస్తూ చెప్తున్నాను. సో ఒకటికి రెండు సార్లు చూడండి మెడ పట్టిని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది.
మీరు మినిమం ఒక 10 బ్లౌజెస్ అన్న స్టిచ్ చేస్తే కానీ మీకు పర్ఫెక్షన్ అనేది రాదనమాట. సో మీకు బాగా అలవాటు అవ్వాలి blouse stitching అనేది. ఒకటికి 10 బ్లౌజులు మీ మదర్వి కానీ మీవి కానీ లేదా మీ సిస్టర్స్వి కానీ అందరి బ్లౌజులు అన్ని సైజులు మీరు స్టిచ్ చేయడం అనేది నేర్చుకోండి. అప్పుడు మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ప్రాక్టీస్ చేయండి ఫస్ట్ అన్ని సైజులు, ఆటోమేటిక్గా మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట blouse stitching అనేది. ఇట్లాగా స్టిచ్ చేసిన తర్వాత మనం కట్స్ పెట్టుకుంటూ రావాలి. రౌండ్స్ దగ్గర అయితే కట్స్ అనేవి కరెక్ట్గా పెట్టుకోవాలి. కొంచెం దగ్గర దగ్గరికి ఈ విధంగా నెక్ మొత్తం కూడా కట్స్ పెట్టుకుంటూ రండి. ఇప్పుడు చూడండి, ఈ మెడపట్టిని పక్కకు పెట్టేసుకొని దీనిపైనే స్టిచ్ చేసుకుంటూ రావాలి. బ్లౌజ్ మీద ఈ స్టిచ్ అనేది పడకూడదండి, మెడపట్టి మీదనే స్టిచ్ అనేది మనం వేసుకుంటూ రావాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా రౌండ్స్ తిరిగే దగ్గర కూడా కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ చేసుకోండి. మనకి నెక్ అనేది మంచిగా వస్తుందన్నమాట. ఎప్పుడైతే మనకి నెక్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందో బ్లౌజ్ చూడటానికి చాలా బాగుంటుంది, వేసుకున్నప్పుడు కూడా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా చివరి వరకు కూడా మనం స్టిచ్ చేసుకుంటూ రావటమే అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఇట్లాగా స్టిచ్ చేసిన తర్వాత మనం ఈ మెడపట్టీని కింద వైపుకి ఇట్లాగా ఒక ఫోల్డ్ చేసేసుకొని దాన్ని ఇప్పుడు మనం వేసిన స్టిచ్ మీదనే స్టిచ్ వేసుకుంటూ రావాలి. మళ్ళీ జస్ట్ దీన్ని ఇట్లాగా ఒకసారి నేను ఫోల్డ్ చేశాను, మళ్ళీ ఈ మెడపట్టి మీదనే స్టిచ్ పడేలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఆల్రెడీ మనం ఇందాక వేసిన స్టిచ్ అనేది కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ స్టిచ్ మీదనే స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేసేయండి, సరిపోతుంది. లోపల వైపునున్న ఖర్చు అనేది ఈ మెడపట్టి లోపలికి లోడింగ్ చేసుకుంటూ మనం ఈ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలన్నమాట. సో అప్పుడే మనకి స్టిఫ్గా ఉంటుందన్నమాట, బ్లౌజు మెడ దగ్గర స్టిఫ్గా ఉంటుంది. చాలా నీట్ ఫినిషింగ్ కూడా వస్తుందండి. మనకి ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది ఈ విధంగా మీరు మెడ పీస్ని కానీ స్టిచ్ చేసుకున్నారంటే. చివరి వరకు కూడా మనం ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావటమే అనమాట. చాలా సింపుల్. చూసారు కదా, ఇక్కడ మెడపట్టీని స్టిచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా నీట్గా మనం మెడపట్టి అయితే స్టిచ్ చేసేసుకోవాలి. మనం బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయినా సరే దీన్ని ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదా ఇప్పుడైనా సరే మనం హెమ్మింగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని హెమ్మింగ్ చేసేసుకోవడమే. ఫస్ట్ అయితే ఇక్కడ నేను దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టేసి ఒక టెంపరీ స్టిచ్ అయితే వేస్తున్నాను. మనం బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత హెమ్మింగ్ చేసేసుకొని ఈ టెంపరీ స్టిచ్ అయితే విప్పదీసేసుకోవడమే. మీరైతే లూజ్ స్టిచ్ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ రండి ఈ విధంగా. ఇక్కడ నేను నార్మల్ స్టిచ్చే వేస్తున్నాను, బట్ మీరైతే లూజ్ స్టిచ్ అనేది పెట్టేసుకొని మిషన్లో స్టిచ్ వేసుకుంటూ రండి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. సో బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం హెమ్మింగ్ చేసుకొని ఈ స్టిచ్ అయితే విప్పేసుకున్నాం అనుకోండి, మనకి నెక్ చూడటానికి చాలా బాగుంటుంది.
ఒకవేళ మీరు ఎవరైనా పెద్దవాళ్ళు ఉండి హెమ్మింగ్ చేసుకోలేని వాళ్ళు ఈ స్టిచ్ని ఇలానే ఉంచేసుకొని అయినా సరే బ్లౌజ్ అనేది వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ని రెడీ చేసేసుకుందాము. చూడండి, హ్యాండ్స్ని ఈ విధంగా కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని మనం కింద వైపున ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ కింద వైపున వచ్చేసి ఒక పావించు విడ్త్కి ఈ విధంగా మనం ఫోల్డ్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఈ విధంగా నీట్గా మనం స్టిచ్ చేసేసుకుంటూ వస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఇక్కడ హెమ్మింగ్ చేసుకోవడానికని హెమ్మింగ్ పట్టీలాగా ఫోల్డ్ చేసుకోవడానికి 1 ఇంచ్ విడ్త్ పెట్టుకున్నాం కదా. సో దాన్ని కూడా మనం ఈ విధంగా ఫోల్డ్ పెట్టేసుకొని ఒక టెంపరీ స్టిచ్ అయితే వేసుకోవాలి. బ్లౌజ్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు హెమ్మింగ్ చేసేసుకొని ఈ టెంపరీ స్టిచ్ అయితే విప్పేసుకోవాలన్నమాట. లూజ్ స్టిచ్ పెట్టుకొని మనం ఈ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ స్టిచ్ వేస్తున్నాను, మీరైతే లూజ్ స్టిచ్ పెట్టుకొని ఈ టెంపరీ స్టిచ్ని అయితే వేసుకోండి. చూసారు కదా, హ్యాండ్ అయితే నేను ఇక్కడ రెడీ చేసేసాను. సేమ్ ఇదే విధంగా మనం రెండవ హ్యాండ్ని కూడా రెడీ చేసుకోవాలి. హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ స్టిచ్ విప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, రెండవ హ్యాండ్ని ఈ విధంగా పెట్టుకోండి. మనకి మనం క్రాస్ తీసుకున్నాం కదా, సో ఆ 2 పాయింట్స్ కూడా ఒకే వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఈ విధంగా చెక్ చేసుకొని మనం ఫోల్డ్ పెట్టుకోవాలన్నమాట. రెండు కూడా మనకి రాంగ్ సైడ్ అనేది ఒకే వైపుకు ఉండాలన్నమాట హ్యాండ్స్కి. చూడండి, 2 హ్యాండ్స్ కూడా ఇక్కడ రెడీ చేసేసాను. ఇప్పుడు మనం వీటిని బ్లౌజ్కి అటాచ్ చేసేసుకోవడమే అనమాట. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి హ్యాండ్స్కి ఒకవైపు మనం క్రాస్ తీసుకున్నాం కదా, అది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ సైడ్కి వచ్చేలాగా పెట్టుకొని మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ ఉండేలాగా మనం స్టిచ్ చేసుకుంటూ రావడమే అనమాట. ఈ షోల్డర్ యొక్క మిడిల్ పాయింట్, హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్ రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి మనం హ్యాండ్ని బ్లౌజ్కి జాయిన్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా మిడిల్ నుంచి స్టార్ట్ చేసి మనం ఎప్పుడైనా సరే హ్యాండ్ని జాయిన్ చేసుకోవాలండి. స్టార్టింగ్ నుంచి జాయిన్ చేసుకున్నామంటే హెచ్చు తగ్గులు అనేవి వస్తాయన్నమాట. ఈ విధంగా మిడిల్లో నుంచి స్టార్ట్ చేసి ఫస్ట్ ఒకవైపు మనం జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా టర్న్ చేసేసుకొని మళ్ళీ మిడిల్ నుంచి స్టార్ట్ చేసి రెండో వైపు కూడా మనం హ్యాండ్ని అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి హ్యాండ్ అనేది అటువైపు ఇటువైపు కూడా కరెక్ట్గా వస్తుంది, హెచ్చు తగ్గులు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి నీట్గా రెండో వైపు కూడా మనం జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టిచ్ మీదే ఇంకో స్టిచ్ అనేది వేసుకోండి. హ్యాండ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం నీట్గా ఇంకొక స్టిచ్ కూడా వేసుకుంటూ రావటమే అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనం హ్యాండ్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని ఈ రెండు చివరలు కూడా సమానంగా ఈ విధంగా పట్టుకొని సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, హ్యాండ్ నేను చూపించిన విధంగా ఫోల్డ్ పెట్టేసుకొని నీట్గా ఈ విధంగా పాదం కింద పెట్టుకోండి. ఇట్లా పెట్టుకున్న తర్వాత మనం ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ యొక్క లూజ్ని మార్క్ చేసుకుందాము.
ఇక్కడైతే నేను ఆది బ్లౌజ్ అయితే తీసుకొని హ్యాండ్ యొక్క లూజ్ని ఈ విధంగా అయితే మార్క్ చేసేస్తున్నాను. అండ్ అలానే హ్యాండ్ రౌండ్ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకొని మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. సైడ్ జాయింట్స్ అనేవి మనం ఎప్పుడైనా సరే పర్ఫెక్ట్గా చేసుకోవాలండి, అప్పుడే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది అనమాట. చూడండి, స్టార్టింగ్ ఒక రఫ్ స్టిచ్ తోటి స్టార్ట్ చేసి ఈ విధంగా కరెక్ట్గా పట్టుకొని రెండు చివరల్ని కూడా మనం స్టిచ్ వేసుకుంటూ రావటమే అనమాట. చాలా సింపుల్గా ఈజీగా అయితే మనం సైడ్ జాయింట్స్ అనేవి చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా. ఇది కాజా పట్టీ కదా, సో కింద వైపున కూడా నేను కాజా పట్టీ యొక్క లెంత్ని మెజర్ చేశాను. ఇలా మెజర్ చేసుకొని మనం జస్ట్ ఒక లైన్ లాగా డ్రా చేసేసుకొని కరెక్ట్గా ఈ రెండు చివరల్ని కింద కలిపి పట్టుకోండి. రఫ్ స్టిచ్ అనేది లాగేసి ఎండ్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా మనం సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. స్ట్రైట్గా రావాలి ఇట్లాగా మనకి స్టిచ్ అనేది. దీని పక్కనే మనం ఒక 2-3 స్టిచెస్ అయితే వేసుకుంటే సరిపోతుంది. దీని పక్కనే నేను ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా మనం నీట్గా దగ్గరికి ఒక స్టిచ్ వేయండి. తర్వాత కొంచెం ఒక పావించు పావించు గ్యాప్ తోటి ఒక 2-3 స్టిచెస్ వేసుకున్నారనుకోండి, నీట్గా ఉంటుందన్నమాట మనకి సైడ్స్న. సో ఒక పావించు గ్యాప్ ఇచ్చుకొని ఒక 2 or 3 stitches అయితే మనం వేసుకుంటే సరిపోతుంది. ఇక నేను ఇంకొక స్టిచ్ కూడా వేసేస్తున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా మనం కటింగ్ చేసుకునేటప్పుడే పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి సైడ్ జాయింట్స్ కూడా నీట్గా వస్తాయి అన్నమాట. మీకు బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఆది బ్లౌజు ఈ బ్లౌజు రెండు కూడా పెట్టి చూపిస్తాను, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. మనం tape అనేది యూజ్ చేయకుండా ఆది బ్లౌజ్ తోటి కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాం కదా, సో ఎలా వచ్చింది అనేది కూడా మీకు చూపిస్తాను. సైడ్న మనం ఈ విధంగా టక్స్లు పెట్టేసుకోవాలి కరెక్ట్గా కటింగ్ చేసుకొని. ఇప్పుడు ఇటువైపు ఎట్లయితే మనం స్టిచ్ చేసుకున్నామో సేమ్ ఇదే విధంగా రెండవ సైడ్ను కూడా స్టిచ్ చేసుకోవడమే అనమాట. హ్యాండ్ని జాయింట్ చేసుకొని సైడ్ జాయింట్స్ అనేవి చేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది కూడా మీకు ఇదే వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుందండి ఈ మెథడ్ అనేది. సో ఏ సైజు బ్లౌజ్కైనా సెట్ అయ్యే మెథడ్ అనమాట. తప్పకుండా ఈ మెథడ్లో అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, బ్లౌజ్ మొత్తం నేను ఇక్కడ స్టిచ్ చేసేసాను. ఈ విధంగా వచ్చిందన్నమాట మనకి ఆది బ్లౌజ్ తోటి మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చింది. మీకు ఇప్పుడు పెట్టి చూపిస్తాను మనకి చెస్ట్ లూజ్ ఎలా వచ్చింది, నడుము లూజ్ ఎలా వచ్చింది అనేది కూడా. చూసారు కదా, ఫైనల్లీ మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా రెడీ అయింది. డాట్స్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. మనకి కప్ షేప్ అనేది చక్కగా కుదురుతుంది. నేను చూపించిన విధంగా మీరు డాట్స్ని కానీ కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నారంటే. చూడండి, ఇది వచ్చేసి మనకి మనం స్టిచ్ చేసిన బ్లౌజు. ఇప్పుడైతే ఆది బ్లౌజ్ తీసుకొని కొలుద్దాము, మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా ఆది బ్లౌజ్ తోటి పెడితే అని.
ఫస్ట్ అయితే నేను ఇక్కడ చెస్ట్ లూజ్ అయితే కొలిచి చూపిస్తున్నాను మీకు. ఆది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ అనేది పై వైపుకి వచ్చేలాగా వేసుకొని ఈ చంక కింద భాగాన్ని ఈ విధంగా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ని రెండు కలిపి విధంగా పట్టుకుంటే మనకి కరెక్ట్గా రావాలన్నమాట. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో మనకి చెస్ట్ లూజ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనం వేస్ట్ లూజ్ కొలుద్దాము. చూసారు కదా, ఆది బ్లౌజు మనం స్టిచ్ చేసిన బ్లౌజు రెండు కూడా పట్టుకొని చూస్తే కరెక్ట్గా వచ్చిందనమాట వేస్ట్ లూజ్ అనేది. మనము ఆది బ్లౌజ్ని డైరెక్ట్గా పెట్టి స్టిక్ కటింగ్ చేసుకున్నాం కాబట్టి సేమ్ ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో ఎగ్జాక్ట్గా అంతే వస్తుందన్నమాట మనకి బ్లౌజ్ అనేది. ఎలాంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా ఏమీ ఉండవు, ఎగ్జాక్ట్గా డిటో దించినట్టు వస్తుందన్నమాట. నేను మీకు ఫోల్డ్ చేసి కూడా చూపిస్తా చూడండి. మనం ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదా మార్కింగ్స్ అనేవి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ని రెండు కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసి మీకు ఒకసారి పెట్టి చూపిస్తాను, మీకు కరెక్ట్గా తెలుస్తుంది. చూడండి, ఫస్ట్ అయితే వేస్ట్ లూజ్ ఎంత కరెక్ట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు సైడ్ లూజ్ కూడా అంటే చంక జాయింట్ దగ్గర మనకి ఎంతైతే ఉంటుందో హైట్ అనేది అది కూడా ఎగ్జాక్ట్గా వచ్చేసింది. నెక్స్ట్ షోల్డర్ కూడా మనకి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అంతే వస్తుంది. ఎందుకంటే మనం ఆది బ్లౌజ్ తోటే పెట్టాం కాబట్టి మనకి ఎగ్జాక్ట్గా అది ఎంతైతే వచ్చిందో ఇప్పుడు మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ కూడా అంతే వస్తుంది అనమాట. సో చెస్ట్ లూజు అందులోని బ్యాక్ నెక్ చూసారు కదా, బ్యాక్ నెక్ యొక్క పొడవు కూడా ఎగ్జాక్ట్గా వచ్చేసింది మనకి. సో ఈ విధంగా మనం పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ కూడా అలానే వచ్చేలాగా ఈ విధంగా బ్లౌజ్ని అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చాలా చాలా సింపుల్ మెథడ్ అండి, మన పెద్దవాళ్ళందరూ ఫాలో అయిన మెథడ్ అనమాట, వితౌట్ tape. తప్పకుండా ఈ blouse cutting అయితే ఒకసారి ట్రై చేయండి. అండ్ అలాగే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ అలానే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.